సన్న బియ్యం పంపిణీ కార్యక్రమానికి పెద్దలు గౌరవ వైద్య ఆరోగ్య శాఖ సైన్స్ అండ్ టెక్నాలజీ మంత్రివర్యులు వేదికపైకి విచ్చేస్తున్నారు. చేసినటువంటి గౌరవనీయులు వైద్య ఆరోగ్య శాఖ మంత్రివర్యులకు సాదరంగా స్వాగతిస్తున్నాం. ఎం జగన్మోహన్ రెడ్డి సాదరంగా ఆహ్వానిస్తున్నాను. మరియు అదేవిధంగా పైకి ఆహ్వానిస్తున్నాము గౌరవనీయులైన సంగారెడ్డి జిల్లా అడిషనల్ కలెక్టర్ రెవెన్యూ శ్రీమతి మాధురి గారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాను. మరియు గౌరవనీయులైన ఆర్డీఓ ఆహ్వానిస్తున్నాను. మరియు గౌరవనీయులైన ఆర్డీఓ అంగల్దోపేట్ శ్రీ పాండు గారిని వేదికపైకి స్వీకరించవలసిందిగా కోరుతున్నాము. అందరూ కూడా దయచేసి వేదికపై నుంచి వేదిక దగ్గర నుంచి దూరం. ఈ కార్యక్రమాన్ని పకడ్బందీగా నిర్వహించినటువంటి మన కార్మికులందరూ కూడా గౌరవ మంత్రివర్యులు గారికి సన్మానం చేస్తామని ముందుకు వస్తున్నారు. బస్సాపురం మల్లమ్మ, భానుబేగం రెడీ ఉండమ్మా. భానుబేగం, బస్సాపురం మల్లమ్మ పన్నెండు కిలోలు.
ఆమె కూడా వచ్చేటట్లు చూడమ్మా.
బస్సాపురం మల్లమ్మ పన్నెండు కిలోలు.
Sir sir.
Bhanu Begum ready ఉన్నాము. ఈరోజు గౌరవ మంత్రివర్యులు బస్సాపురం మల్లమ్మ గారికి రెండు కిలోల బియ్యం సన్న బియ్యం అందించి ఈ ప్రోగ్రాంను ప్రారంభించడం జరుగుతున్నది. భానుబేగం, పుడత ప్రమీల, పుడత ప్రమీలమ్మ, దండు బీరప్ప పూస మల్లేశ్వరి, దండు బీరప్ప పద్దెనిమిది కిలోలు, పుడత ప్రమీలమ్మ పద్నాలుగు కిలోలు, దండు ముప్పై కిలోలు, పూస మల్లేశ్వరి పన్నెండు కిలోలు, మైముని బేగం పూస మల్లేశ్వరి పన్నెండు కిలోలు, మైముని బేగం ముప్పై కిలోలు, అఫ్రీన్ సుల్తానా. అందరూ కూడా మీ రేషన్ డీలర్ల దగ్గర అందరి పుష్పలత, పుష్పలత, మంత్రివర్యులు మిగతా అందరినీ పంప
ఓకే అమ్మా.
సంప్రదించండి. రేపటి నుంచి అందరికీ కూడా సన్న బియ్యం ఇవ్వడం.
ఓకే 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 అందరూ ఎక్కడ వెనక సార్.
కార్యక్రమానికి ఇచ్చేసిన ఎవరు కూడా చింతించవద్దు. ప్రతి ఒక్కరికి ఒక్కరికి ఆరు కిలోల చొప్పున సన్న బియ్యం పంపిణీ చేయబడుతుంది కాబట్టి.
మధ్యాహ్నం నుంచి సన్న బియ్యం కార్యక్రమాన్ని పంపిణీ కార్యక్రమానికి విచ్చేసిన గౌరవ మంత్రివర్యులు శ్రీ దామోదర్ రాజనరసింహ గారికి, మార్కెట్ కమిటీ చైర్పర్సన్ గారికి, అడిషనల్ కలెక్టర్, ఆర్డీఓ, జిల్లా అధికారులు, అలానే ఇక్కడికి విచ్చేసిన పెద్దలు, మహిళలు, మీడియా మిత్రులు అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కార్యక్రమాల్లో సన్న బియ్య పంపిణీ కార్యక్రమం ఒకటి. ఇంతకుముందు దొడ్డు బియ్యంని ఇచ్చేవారు, అది కొంచెం కొంతవరకు డైవర్షన్కి గురవుతుంది అని మనకు అందిన సమాచారం. మరి సంపన్నులు ఏవైతే సన్న బియ్యం తింటారో అవి పేదలకు ఇవ్వాలనే ఒక మంచి ఉద్దేశంతో ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఉగాది నుంచి కూడా మన జిల్లాలో ఈ కార్యక్రమాన్ని అలానే రాష్ట్రంలో కూడా ప్రారంభిస్తున్నారు, ప్రారంభించారు. మొత్తం కూడా మన జిల్లాలో ఎనిమిది వందల నలభై ఆరు రేషన్ షాపులు ఉన్నాయి. మూడు లక్షల డెబ్బై ఎనిమిది వేల ఎఫ్ఎస్సి కార్డ్స్ అంటే రేషన్ కార్డులు ఉన్నవి. మొత్తం పన్నెండు లక్షల పైచిలుకు మంది ఈ రేషన్ కార్డుల ద్వారా ఈ ఈ నెల నుంచి ఈ సన్న బియ్యాన్ని మీరు తీసుకోగలరు. ప్రతి వ్యక్తికి కూడా ఆరు కేజీల చొప్పున ఈ సన్న బియ్య పంపిణీ అన్నది జరగడం మనం ప్రారంభిస్తున్నాము. ఈ సన్న బియ్యంలో ఫోర్టిఫైడ్ రైస్ కెర్నల్స్ అన్నవి కూడా యాడ్ చేయడం జరుగుతుంది. ఈ రైస్ కెర్నల్స్ ద్వారా vitamin B twelve, folic acid, iron kernels రూపంలో సన్న బియ్యంలో కలిపి ఇవ్వడం జరుగుతుంది. దీనివల్ల ప్రజలకు మంచి పోషకాలు కూడా అందాలనే ఉద్దేశంతో ఈ విధంగా చేయడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ మంచి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఈ పోషకాహారాలు నిండిన సన్న బియ్యాన్ని అందరూ కూడా వాడాలని కూడా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Thank you madam. మన గౌరవ
ఏమా ఈరోజు ప్రోగ్రామ్ ఏంది? కళ్యాణ లక్ష్మి వస్తాయి, సన్న బియ్యం వస్తాయి, అన్నీ వస్తాయి. ఇల్లు కావాలి, ఇల్లు వస్తాయి, ఇళ్ళ జాగాలు వస్తాయి. ఒకటి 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 చేసుకుంటూ పోదాం. ఓ తల్లి కొంచెం ఓపిక పట్టు. ఈ సన్న బియ్యం పంపకం మన ప్రాంతంలో పేద కుటుంబాలకు అందియాలనే ఉద్దేశంతో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ మహత్తర కార్యక్రమాన్ని మొదలుపెట్టి అందులో భాగమే అందులో భాగమే ఈరోజు మన జోగిపేటల మేమందరం రావడము, జిల్లా కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్ గారు, మిగతా అధికారులు, మార్కెట్ కమిటీ చైర్మన్ అందరము ఈ కార్యక్రమంలో పాల్గొనడము.
అలా వచ్చి
ప్రత్యేకంగా గతంలో ఏ రకంగా అయితే బియ్యం పంపిణీ ఉండనో అందులో మార్పు తీసుకొచ్చి సన్న బియ్యం అందియాలి అందరికీ, అన్ని కుటుంబాలకు. ఎంతోమందికి అయితే రేషన్ కార్డు ఉన్నాయో వారందరికీ కూడా సన్న బియ్యం అందియాలి. దానికి తోడు రాబోయే కాలంలో ఏ కుటుంబాలకు కొత్త రేషన్ కార్డులు లేవో, ఏ కుటుంబాలకు కొత్త రేషన్ కార్డులు లేవో, లేదా ఆ కుటుంబంలో కోడలు వచ్చింది, రేషన్ కార్డులో పేరు నమోదు కాలేదు, లేదా సంసారాలు పెరిగినాయి, సంసారాలు అలగైనాయి, కొత్త రేషన్ కార్డు కావాలి. ఒక సన్న బియ్యమే కాదు, సన్న బియ్యం అనే ఆలోచన చాలా పెద్ద ఆలోచన. రాష్ట్రంలో ప్రతి కార్డు మీద ఈ సన్న బియ్యం సన్నాలు అందియాలని చెప్పి ఓ మహత్తరమైన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దానికి తోడు రాబోయే కాలంలో మీకు మాకు ఇల్లు కావాలనే ఆలోచన ఉన్నది. ఇల్లు కూడా గతంలో మీకు మాట ఇచ్చినట్టు మన జోగిపేట అందోళనకు ప్రత్యేకంగా ఇల్లు ఎవరికైతే అవసరం ఉన్నదో, ఏ పేద కుటుంబాలకు ఇల్లు అవసరం ఉన్నదో ఖచ్చితంగా పార్టీలకు అతీతంగా ఆ కుటుంబాలకు ఇండ్లు మంజూరు చేస్తామనే విషయాన్ని మీకు సవినయంగా తెలియజేస్తున్నాను.
ఒక్కొక్క పని, ఒక్కొక్క సంక్షేమం అభివృద్ధి ఆ దిశగా మన ప్రయత్నం ఉంటుంది. బహుశా రాబోయే ఇంకొక నెల లోపట మీకు దరఖాస్తు అడుగుతారు, ఇంటికి సంబంధించిన దరఖాస్తు అడుగుతారు. మీరు దరఖాస్తు పెట్టుకోండి, రేష్ కొత్త రేషన్ కార్డులు వస్తాయి. ఏ రకంగా అయితే లేదా ఈ రోజు సన్న బియ్యం ఇస్తున్నామో అదే రీతిలో అదే పద్ధతిలో భవిష్యత్తులో కూడా మీ కొత్త రేషన్ కార్డులే కానీ ఇండ్లే కానీ, కొంతమందికి ఇండ్ల జాగాలు కూడా అవసరం ఉన్నది. ఆ ఇండ్ల జాగాలు కూడా మీకు అందిస్తాన విషయాన్ని మరొకసారి తెలియజేస్తూ.